తిరుమల శ్రీవారిని సినీ నటి sri leela మంగళవారం శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామివారిని అష్టదళ పాద పద్మారాధన సేవలో ఆమె పాల్గొన్నారు. రాబిన్ హుడ్ అనే కొత్త చిత్రంలో నటించే అవకాశం వచ్చిందని తెలిపారు. ఏదైనా మొదలు పెట్టేటప్పుడు స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా మారిపోయిందని పేర్కొన్నారు.
చంద్రన్న, నువ్వు సైడ్ రావాలి కదన్నా.
చంద్రన్న ఏం నిలబడ్డు?
ఢిల్లీ వచ్చినాడంటే ఏమో అనుకున్నాను. తీసేటప్పుడు నాయుడు అంటాను ఏరా నువ్వా?
ఆడ ఉన్నానా? ఆడ పెట్టినా మేడం, 1 సెకండ్ ఆడ ఉన్నాను. నా పక్కరానా
వెనకరా
ఆడే ఉండండి మేడం.
కుమార్ కాదు ఇంకా రండి మేడం. కుమార్ కుమార్ అక్కడ వెనుక్కునే క్రాస్ అయిపోతున్నారే. ఇదో వాళ్ళకి ఇచ్చేసి మమ్మీ
శేఖర్ శేఖర్ కొద్ది వెనక్కి పెట్టు శేఖర్.
ఒక్క నిమిషం. ఓకే లీలా,
శేఖర్ కొద్ది వెనక్కి రా శేఖర్.
ఓకే ఓకే. ఎవరు నన్ను దోస్తున్నారు?
ఏమో మీ మామే బాయ్, ఇంకెవరు? మీ మామ వెనకాల నుంచి తోస్తా అంటే.
ఆడ వదులుతాం రండి. రా రా ఇట్రా రా రాము.
మేడం 1 సెకండ్. అరే ఉండరా, పాలా పారా.
కొంచెం ముందుకు రండి మేడం, మీరు కొంచెం ముందుకు రండి ఇంకా.
నువ్వు
మేడం మీరు కూడా రండి.
ఫ్యాక్షన్ వద్దు, ఓకేనా?
ఏమండి sri leela గారు చూడండి.
కుమార్ నువ్వు ఈ పక్కరా రా రాము. నో నో నో, అయిపోయినా అయిపోయినా అన్న దిగాడు ఫస్ట్.
అది
ఏం కాదు నువ్వు రా, రండి నడసా వచ్చాయి.
వచ్చేయాలి, ఇంక రావాలి. రాను.
జనాలు ఫుల్గా ఉన్నారు అబ్బా.
రండి రండి రండి, కెమెరా చూస్తా వచ్చేసేయండి. ఓ దారం కింద వదలండి, దారం కింద వదలండి.
మేడం వచ్చేయండి మేడం, వచ్చేయండి మేడం.
వచ్చే వచ్చే, నిలబడద్దండి, నిలబడద్దండి.
మీరు నిలబడ్డారంటే వస్తా ఉన్నాడు. మీరు జరగండి, వెనకాలండి.
లీలా గారు నేరుగా వచ్చేయండి, అటు ఇటు చూడకూడదు.
నువ్వు ఉండవు.
వాళ్ళు వస్తారు, మీరు వచ్చేయండి.
శేఖర్, శేఖర్ అంత ముందుకు వచ్చి రాజశేఖర్.
మా మీరు నేరుగా వచ్చేయండి మా. రే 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 బాబు,
చైతన్య రారులే.
జరుగు బావా, ఫోటో జరగాయను బో. నేను 100 చూస్తా, నీకేమయ్యా?
ఫోన్ తీసి పెట్టుకో. Okay madam. Roll roll roll.
ఇది రికార్డ్ అవుతుంది,
ఇంకే దూరం జరిగింది.
రికార్డ్ అవుతుంది.
ఓకే.
స్టార్ట్.
కెమెరా చూస్తాం మేడం. Okay madam.
So అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా అమ్మమ్మ పుట్టినరోజు. సో అందరం కుటుంబం అందరం వచ్చాము. అలాగే I think స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే I think మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా లేకపోతే జస్ట్ మామూలుగా ఒక అలవాటు అందరికీ తిరుపతి రావడం అదొక నమ్మకం మనకి. సో అలాగే ఇవాళ నేను వచ్చానండి, చాలా సంతోషంగా ఉంది. Thank you. అవును, రాబిన్ హుడ్ అనౌన్స్ అయిందండి. సో దాని తర్వాత ఇంకా ఈవెన్చువలీ అలా అన్నీ అనౌన్స్ చేసుకుంటూ ఒక్కొక్కరి టీం వాళ్ళు వదులుతారు. Thank you, thank you so much.